సో ఎందుకంటే ఆ ఎకనామిక్ రిఫార్మ్స్ వల్ల చాలా చాలా అడ్వాంటేజ్ తీసుకున్నాం మనం, పర్టికులర్లీ ఫర్ ఓకే. నో, మీ అందరికీ తెలుసు ఈ ప్రపంచంలో అలాంటి డాక్టర్లు కూడా మనిషికి మనిషికి డిఫరెన్స్ చాలా ఉంటుంది. అంటే ఒక సేవ చేయాలి అనే అంబిషన్, లైక్ వాకర్స్ ఫౌండేషన్ కావచ్చు, సూపరింటెండెంట్ గా చార్జ్ తీసుకున్నారు రీసెంట్ గా. ఏం రిఫార్మ్స్ స్టార్ట్ చేశారు. దానికి ఏంటంటే రిఫార్మ్స్ మారాలి అంటే మార్పు అనేది చాలా కష్టం, చాలా కష్టం ఈ దేశంలో, అంత ఈజీ కాదు. దానికి రెండు రకాల సపోర్ట్ కావాలి. ఒకటి మోరల్ సపోర్ట్, రెండవది మెంటల్ సపోర్ట్. ఈ మీటింగ్ పెట్టుకోవాలన్న ఉద్దేశం ఏంటంటే, ఎస్ డాక్టర్ గారు, we are all here to do reforms, that is the more important part. So ఈ సభకి ఫస్ట్ ఒక నలుగురు ఐదుగురు మాత్రం రమణ ఎస్ఎస్పి గారిని వేదిక మీద రావాల్సింది. ఈ సభ మొత్తాన్ని కూడా ఏంటంటే అధ్యక్షత వహించి సభని నడిపించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Nageswararao గారు.
మేము దొరకడం అదృష్టం మాకు ఇప్పుడు. ఎందుకంటే ఇదో రోజు చూసేవాళ్ళం, ఇప్పుడు అక్కడ కూర్చున్నారు నిత్యం అదే నాకు మీకు అదృష్టం మాకు రావటం.
అందరికీ నమస్కారం. అయితే కొంతమంది డాక్టర్స్ వాళ్ళకి ప్రజలతోటి కానివ్వండి, లేకపోయినట్టయితే వాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళతోటి వాళ్ళకు ఉండేటువంటి అనుబంధం ఒక్కసారి కలిసిన ఆ అనుబంధం కొన్ని ఏళ్ల పాటు ఉండిపోతూ ఉంటుంది. అట్లా ఆ అనుభవంతో మనం ఆ డాక్టర్ గారు ఆయన దగ్గర నాకు ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళాను తొమ్మిదో ఏట, అప్పుడు అట్లా జరిగింది, అబ్బా ఆయన ఇంకా ఎక్కడున్నారు ఇప్పుడు మనం అడుగుతుంటాం. ఈ రకంగా మనుషులలోకి ఇందాక అది కూడా చెప్పారు ఆయన, మనుషులు అనేటువంటి దాని మీద. కాబట్టి ఇవాళ మనం అతిథిగా, ముఖ్య అతిథిగా మన గుంటూరు హాస్పిటల్ సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి రమణ యశస్వి గారిని పిలిచి ఆయన వచ్చిన తర్వాత ఆయన సన్మానించుకోవడం అనేటువంటిది అది మనందరి యొక్క అదృష్టం కింద నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రమణ యశస్వి గారి గురించి ఒక రెండు మాటలు చెప్పి తర్వాత మీ అందరి దగ్గరికి కూడా వస్తాను. మనందరం కూడా ఇది ఒక గెట్ టుగెదర్, మనందరం కలిసి మన యశస్వి గారితో లేకపోతే మనకు ఉన్నటువంటి సమాజం మీద ఉన్నటువంటి దాని మీద మనం మాట్లాడుకోవటానికి ఒక డిస్కషన్ గా ఉన్నటువంటిదే. కాబట్టి ఫస్ట్ నేను యశస్వి గారి గురించి రెండు మాటలే చెప్తాను.
నాకు యశస్వి గారు పరిచయం అయిన తర్వాత నేను మామూలుగా డాక్టర్ గారు, ఆర్థోపెడిక్ డాక్టర్ గారు అనుకున్నాను. కానీ ఒక్కొక్కసారి ఆయనతో కలుస్తూ ఉన్నప్పుడల్లా అసలు ఒక డాక్టర్గా ఇన్ని చేయొచ్చా అని అనిపించింది నాకు. నిజంగా ఆయన రాసిన పుస్తకాలు చూసి ఇంక అసలు ఎట్లా టైం ఉంటుంది, నాకు ఎప్పటికీ కూడా కొంతమంది అనుకుంటారు ఆయన ఏదైనా పంపిస్తే చూడంగానే అసలు మనమే పొద్దున్న లేస్తే మనకి టైమే ఉండదే, టైం అంటే మన టైం అట్లాంటిది, మనం ఏం పట్టించుకోం. కానీ ఈయనకి ఎంత టైం ఇట్లా డాక్టర్గా కనిపిస్తుంటారు, మంచి రచయితగా అక్కడెక్కడో మీటింగ్ల దగ్గరికి వెళ్ళి ఆ దాని మీద మాట్లాడతారు, తర్వాత ఈ హ్యాండిక్యాప్ ఎక్విప్మెంట్ వీటి మీద రీసెర్చ్ చేసి వాటి మీద మాట్లాడుతుంటారు. అసలు ఈయనకి ఇంత టైం ఎట్లా వచ్చింది అంటే దానికి ఒక్కటే, అందుకనే మన వాళ్ళు అంటుంటారు, ఒక రకమైనటువంటి దృక్పథం సమాజం మీద ఉన్నటువంటి వ్యక్తులకి మాత్రమే ఆ టైం కూడా దొరుకుతుంది. ఆ టైం ప్రకారం వాళ్ళు అట్లా సమాజానికి సేవ చేస్తూ ఉంటారు. అటువంటి వారిలో మనందరి మధ్య ఉన్నటువంటి మన యశస్వి గారు మనందరికీ తెలియటం, ఆయన కూడా మనం సన్మానించుకోవటం అనేటువంటిది ఇంకొకసారి మన అదృష్టి కింద భావిస్తూ ఇక మనందరం కూడా ఒక్కొక్కళ్ళు ఒక నిమిషం యశస్వి గారు మన గురించి మాట్లాడతారు. మొదటగా ఎవరు మాట్లాడతారో
మరి ఇంకెవరన్నా రావాలంటే డయాస్ మీదకి రావాలి.
ఉన్నారు ఇంకా
ఇంకా ఎవరు?
ఈ సభకు విచ్చేసిన పెద్దలందరికీ శుభ సాయంత్రం. వెంకటి కుర్తి గారు నా మీద ఉన్న అభిమానంతో, వారి మిత్ర బృందంతో ఈ సాయంత్రం నేను మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరు సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ నాకు అభినందనలు తెలియజేస్తూ ఈ అభినందన కార్యక్రమం చేపట్టడం నిజంగా అయితే నాకు చాలా ఆనందంగా ఉంది. వెంకటి కుర్తి గారితో అనుబంధం దాదాపు గత పదేళ్లుగా నాకు ఉంది. వారు ఇంత అభిమాన పడుతున్నారని మాత్రం ఇవాళే తెలిసింది. సభాముఖంగా వెంకటి కుర్తి గారికి, వారి మిత్ర బృందానికి, అలాగే వేదిక పైన మిగతా పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అంటే ఒక ముళ్ళ కిరీటం అని అందరూ భావిస్తారు. అయితే పనిని కష్టంగా చేస్తే అది ఎప్పటికీ ఇష్టం అవ్వదు. అది ఇష్టంగా చేస్తే మనకి చాలా సులువు అయిపోతుంది. నేను దాదాపు ఇరవై ఒక్క రోజులైంది నేను ఛార్జ్ తీసుకొని, నాకు అలాగేం అనిపించట్లేదు. అది పూల కిరీ పూల కిరీటంలాగా మలుచుకోవడానికి నాకు చాలా అవకాశాలు ఉన్నాయి.
నా మనస్తత్వం కూడా అదేను. ఎందుకంటే మనం వెనక్కి తగ్గితే అక్కడ ఏం చేయలేము. అదే అని కాదు, ఏ పోస్ట్ అయినా కూడా ఇవన్నీ కీలకమైన పోస్టులు, ఇవి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న పోస్టులు. మనం ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న చాలా జిల్లాలకి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అంటే ఎంత ప్రేమ అంటే వాళ్ళకి ఆ ప్రేమను మనము కొలవలేము అసలు. అందుకే నాకు జీజీహెచ్ అంటే ఇష్టం. పాతికేళ్లుగా జీజీహెచ్లో పనిచేస్తున్నాను. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చాను. నా చేతిలో రూపాయి కూడా లేదు. ఆ రోజు చాలా తక్కువ జీతం అయినా కూడా అందరు నన్ను ఎక్కిరించారు. ఎంఎస్ ఆర్థోపెడిక్స్ డిగ్రీ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వస్తే నువ్వేం సాధిద్దామని అని, ఏది సాధిద్దామో ఏంటో అని నేను, మీరు చూడండి అంతే, నేను చెప్పను, నా మాటల్లో చెప్పను కానీ నా చేతల్లో చూపిస్తానని చెప్పి నేను గ్రాడ్యువల్గా ఆ హాస్పిటల్లో, ఆ కాలేజీలో, ఈ గుంటూరు చుట్టుపక్కల ప్రజల్లో నేను అలా ఉండిపోయాను. ఎక్కడికి వెళ్ళలేదు. మధ్య మధ్యలో ట్రాన్స్ఫర్స్ వచ్చి మళ్ళీ వచ్చాను. ఎందుకంటే మాది ఇక్కడే చిన్న పల్లెటూరు. నేను జెడ్పీ హై స్కూల్ తెలుగు మీడియంలో చదువుకున్నాను. మా ఫాదర్ నువ్వు డాక్టర్ కావాలరా అని ఒక చిన్న ఒక మాట పట్టుకొని నేను డాక్టర్ అయ్యాను. మా చుట్టుపక్కల ఎవరు డాక్టర్ లేరు, మా ఫ్యామిలీలో డాక్టర్ లేరు. సో అది తీసుకుని వచ్చిన తర్వాత నేను అమెరికా వెళ్దాము అని, అప్పట్లో అందరూ అమెరికా వెళ్ళటమే, పెళ్ళయింది, అమెరికా వెళ్తే ఎలా ఉంటుంది ఆ ఆలోచన కూడా మా వైఫ్ రానికుండా నేను మేరా భారత్ మహాన్ అని చెప్పి ఇక్కడే ఉండాలి అని ఇక్కడే ఉండిపోయాను. నేను వైజాగ్లో చదువుకున్నాను, వైజాగ్లో సెటిల్ అవుదాం అనుకున్నాను. అది కూడా చేయడానికి నాకు మనసు ఒప్పలేదు. ఎందుకంటే ఇక్కడ మా చెల్లెళ్ళు, మా చుట్టాలు అందరూ ఇక్కడే ఉంటారు, నా తెలిసిన అందరూ ఇక్కడే ఉంటారు, నా చదువుకున్న స్నేహితులు కానీ. మళ్ళీ వెనక్కి వచ్చి గుంటూరు మెడికల్ కాలేజీలో తీసుకున్నాను నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా. ఇక్కడే నేను అంచెలంచెలుగా అసోసియేట్ ప్రొఫెసర్గా, ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఆర్థోపెడిక్స్లో పనిచేస్తూ ఇప్పుడు సూపరింటెండెంట్ అయ్యాను. అయితే అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి నిమిషం కూడా నేను ఇరవై ఒక్క రోజులు చాలా తప్పించాను. సాహో జీజీహెచ్ అనే కాన్సెప్ట్ తీసుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్ లేనిది ఉండదు. గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది ఈ హాస్పిటల్ని. ఇది pre pre independent hospital, pre independence hospital, ఒక టీచింగ్ హాస్పిటల్కి అటాచ్ అయిన ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లాగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఎంతో మంది ప్రొఫెసర్లు, ముప్పై విభాగాలు ఉన్నాయి ఇక్కడ. ప్రతి విభాగంలో ప్రొఫెసర్లు, పీజీలు అందరూ ఉంటారు, ఎక్విప్మెంట్ ఉంటాయి, అద్భుతంగా ఉంటుంది హాస్పిటల్. అందుకే మీకు వేల మంది వస్తారు, రోజుకు ఐదు వేల ఓపీ చూస్తారు ఎవరైనా అన్ని విభాగాలు కలిపి. మనం ఇక్కడ మాట్లాడుకున్న ఈ సమయంలో కూడా అక్కడ పది ఆపరేషన్లు జరుగుతూ ఉంటాయి. అది జీజీహెచ్ ఘనత. అలాంటి అలాంటి ఘనత కలిగిన హాస్పిటల్ నేను సూపరింటెండెంట్ కాబట్టి నేను ఎప్పుడు కూడా గర్వంగా ఫీల్ అవుతాను. అలాగే ఆ గర్వాన్ని నిలబెట్టుకోవడానికి, ఆ గర్వం హాస్పిటల్ కూడా నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తానని నేను మీకు మాటిస్తున్నాను. ఈ సాహో జీజీహెచ్ అంటే అన్నీ ఉంటాయి అక్కడ, కానీ కొంచెం ఆర్గనైజ్డ్ గా ఉంటుంది. అంటే పార్కింగ్ ఇష్యూస్, లోపల ట్రాఫిక్, మన రోడ్ల మీద ఎంత ట్రాఫిక్ ఉంటే లోపల కూడా అంతే ట్రాఫిక్ ఉంటుంది. అంటే పేషెంట్స్ కి సౌండ్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ మనమే మనమే ఇచ్చిపోతున్నాం. మిగతా ఏమి ఇస్తామో మనకు తెలియదు, కానీ అవి మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నాం. అదే ఇప్పుడు మేము ఎడ్యుకేట్ చేసి వస్తున్నాం, చేస్తూ వస్తున్నాము.
లోపల ట్రాఫిక్ చాలా వరకు దాదాపు సెవెంటీ పర్సెంట్ నియంత్రించాము. ఇంకో సెవెంటీ ఇంకో థర్టీ పర్సెంట్ ఎలా నియంత్రించబోతున్నామంటే ఎడ్యుకేట్ చేయడం ద్వారా. అక్కడ జోన్స్ పెడుతున్నాము, ఎందుకంటే లోపలికి ఎవరు పడితే వాళ్ళు రాకుండా మనకి వాళ్ళకి అన్ని సిస్టమ్స్ అన్ని టోటల్ గా గేరప్ చేస్తున్నాం. అంటే సాహో అంటే ఏంటి చెప్తాను. సాహో అంటే ఎస్ఏహెచ్ఓ. ఎస్ అంటే సేఫ్, ఏ అంటే ఎఫెక్షనేట్, హెచ్ అంటే హెల్దీ, ఓ అంటే ఆర్గనైజ్డ్. ఇవన్నీ ఉంటాయి అక్కడ, కానీ వాటిని మనము పటిష్టంగా చేయటమే, ప్రేమగా చేయటమే. ఎస్ అంటే సేఫ్, అంటే పేషెంట్ సేఫ్ గా ఉండాలి, డాక్టర్ సేఫ్ గా ఉండాలి. అక్కడ కొన్ని సిచ్యువేషన్స్ అట్లా ఉండవు, అది సెట్ చేస్తాం. హెచ్ ఏ ఎఫెక్షనేట్ అంటే మనం చేసే పని ఇంకొంచెం ప్రేమగా చేద్దాం, అంతే, ఇంకేం లేదు. అది చేస్తే చాలు, ఇంకా వేల మంది వస్తారు. నిజంగా ఇది మేము అక్కడ గాలి కూడా పీల్చుకోలేము. ఇప్పటికే మనం ఇలా చూస్తున్నా కూడా అంతమంది వస్తారు. ఎందుకంటే అది ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉండటం వల్ల అతి తక్కువ ఖర్చుతోనే వైద్యం జరగటం, ప్రైవేట్ సెక్టర్ లో కూడా ఇక్కడ జరగటం గుంటూరులోనే జరుగుతుంది. అదే ఆశ్చర్యపోతాను ఇప్పటికి కూడా. మనం మన కృష్ణా నది దాటి అటు విజయవాడ వెళ్తే ఇక్కడికి అక్కడికి ఎంత తేడా ఉంటుందంటే ఆ మన మెడికల్ ప్రపంచంలో అదొక ప్రపంచం ఇదొక ప్రపంచం లాగా ఉంటుంది. ఇక్కడ అది తక్కువకే వైద్యం అందుతుంది. అది అది because of G G H medical college. ఆ కల్చర్ ఇప్పటికి కూడా ఉంది. అందుకే ఈ హాస్పిటల్ అంటే మీరు ఎంతో వైజాగ్ నుంచి కూడా ఇక్కడ వస్తారు, ఆశ్చర్యపోతారు అసలు మీరు చెప్తే. ఎన్నో ఊళ్ళ నుంచి ఇక్కడ ఎందుకు వస్తారంటే మా వాళ్ళకి అప్పుడు ఎప్పుడో ఐదేళ్ల క్రితం మంచిగా చూశారండి, ఎంత బాగా చూశారండి అని చెప్తారు. ఇప్పుడు నా ఒళ్ళు పులకించిపోతుంది అనమాట. అలాంటి ఒక గొప్ప ఆసుపత్రికి నేను సూపరింటెండెంట్. నాకు చాలా మంది నేను గొప్ప అనుకోవట్లేదు, హాస్పిటల్ గొప్పతనం వల్ల నేను సూపరింటెండెంట్ అయ్యాను. దాన్ని ఇంకొంచెం పరిపుష్టం చేద్దామని సాహో కాన్సెప్ట్ తీసుకున్నాను. హెచ్ అంటే హెల్దీ, ఆరోగ్యకరమైన వాతావరణం ఉండాలి. చెప్పాక ఇప్పుడు పార్కింగ్, దానివల్ల మనకి పొద్దుగూకులు అక్కడ కార్బన్ మోనాక్సైడ్ వస్తుంటుంది, పేషెంట్లు పడుకొని ఉంటారు, ఇవన్నీ గాలంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే మనం కొత్త రోగాలు ఇస్తామని భయం వేస్తుంటుంది, లేకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వేల మంది వచ్చిపోతుంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో అలా కాకుండా మనం ఎక్కడ చేసిన క్లెన్లీనెస్, గ్రీనరీ అవి డెవలప్ చేద్దామని. నా చిన్నప్పటి నుంచి నన్ను చిన్నప్పుడు ప్లాంట్ డాక్టర్ అనేవాళ్ళు, ఎప్పుడు మొక్కలతో ఆడుకుంటూ మొక్కలు పెంచడం, మొక్కలు గ్రాఫ్టింగ్ చేయడం చేసేవాడిని. ఆ తర్వాత అనుకోకుండా ఈ డాక్టర్ అయ్యాను. సో ఇప్పుడు కూడా నాకు గ్రీనరీ అంటే అంత ఇష్టము. నేను మా అబ్బాయి పెళ్లి చేసిన గ్రీన్ వెడ్డింగ్ చేశాను. గ్రీన్ వెడ్డింగ్ ఎక్కడ చిన్న ప్లాస్టిక్ మొక్క కూడా లేకుండా, ఎక్కడ ఫ్లెక్స్లు గిక్స్లు పెట్టకుండా చేశాను. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి చోట అదే ఆలోచిస్తాను నేను. ఇప్పుడు జీజీహెచ్ లో అదే చేస్తున్నాము, ఆల్రెడీ గ్రీనరీ స్టార్ట్ చేశాము, దీనికి వాలంటరీ వ్యవస్థ కూడా తీసుకొస్తున్నాము. ఓ అంటే ఆర్గనైజ్డ్, అన్నీ ఉంటాయి, చెప్పా కదా అన్నీ ఉంటాయి. స్ట్రెచ్చర్ ఉండదు, స్ట్రెచ్చర్ పేషెంట్ వాళ్ళు తోసుకెళ్తుంటారు, ఉంటారు అక్కడ మనుషులు అందరూ ఉంటారు, అంటే తక్కువ ఉంటారు కొంచెం. సో ఇలాంటి మనము ఆర్గనైజ్ చేస్తే ఎంత బాగుంటుంది అలా అనిపిస్తుంది అన్నమాట అక్కడ కూర్చుంటే. సో అదే ఈ సాహో జీజీహెచ్ అనే కాన్సెప్ట్ తీసుకొని ముందుకెళ్తున్నాము. డాక్టర్స్ అందరికి కూడా, నర్సెస్ కానీ పారామెడికల్ అందరికి కూడా దీని గురించి ఒక చిన్న అవగాహన కార్యక్రమం కూడా పెట్టాను.
సో దీన్ని మీడియా కూడా సహకరించాలి. లోపల మనం చక్కగా పార్క్ చేసుకుంటే మనం చక్కగా లోపలికి అంబులెన్స్ వెళ్తుంది, లేదా మీ కార్ వస్తుంది, మీరు కూడా చక్కగా లోపల. ఇంకోటి ఏంటంటే అందరూ స్టూడెంట్సే, nursing students, technic technicians, medical students, P G students, house surgeons, ఇంతమంది స్టూడెంట్స్ ఉంటారు. అందరు లోపల మనకి బయట రోడ్ మీద వెహికల్స్ అటు ఇటు నడుపుతూ ఉంటారు. నేను ఇప్పుడు ఏం చెప్పానంటే ఇక్కడ ఓన్లీ వాకింగ్ జోన్ లోపల, దయచేసి లోపల మీ వెహికల్ ఎక్కడ మీకు ఇప్పుడు నిర్ణీత ప్రదేశాలు చూపిస్తున్నాం, వాళ్ళకి జోన్స్ పెట్టేసాం. ఆ జోన్కి వెళ్ళి మీ వెహికల్ పార్క్ చేసుకుని లోపల పొరపాటును కూడా వెహికల్ నడపొద్దు. కావాలంటే సైకిల్ వేసుకొని రండి, సైకిల్ చాలా మంచిది. ఇవాళ రోజున చైనా ఎంత బాగా డెవలప్ అయింది only because of these things. ఎందుకంటే వాళ్ళు పెట్రోల్ కూడా ఇప్పుడు చాలా ఆదా చేస్తున్నారు. మనకి అలాంటి అసలు నా చిన్నప్పుడు అయితే మా అమ్మ మా నాన్న అయితే ఈ కాలేజీలో నువ్వు సైకిల్ వేసుకొని పైన ఆప్రాన్ వేసుకొని పైన స్టెథోస్కోప్ వేసుకొని వెళ్ళాలి రా ఓవర్ బ్రిడ్జ్ మీద అనేవాడు. నాకైతే అనుకోకుండా ఇక్కడ సీట్ రాలేదు, వైజాగ్ లో చదువుకున్నాను నేను, ఇక్కడ రాలే, వాళ్ళ కల నెరవేరలేదు. అప్పట్లో నేను వచ్చినప్పుడు గుంటూరు చాలా మంది మెడికల్ స్టూడెంట్స్ సైకిల్ మీద యాప్రాన్ యాప్రాన్ పైన స్టెథోస్కోప్ మీద వెళ్తూ ఉండేవాడు. ఇప్పుడు మా పీజీ స్టూడెంట్స్ మా హౌస్ సర్జన్ మంచి మంచి కార్లు వస్తున్నారు, మంచి మంచి కార్లు, మామూలు కూడా కాదు, మా కూడా ఉండవేమో అలాంటి కార్లు ఉంటాయి. నేను చెప్తున్నా ఊరికి తమాషా, మంచిదే అందరూ డెవలప్ అవడం. మన ఇండియా డెవలప్ అవ్వాలంటే మన అందరూ డెవలప్ అయితే ఇండియా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అలాగే ఆలోచించుకుంటాను. సో ఎందుకు చెప్తున్నానంటే లోపల వాకింగ్ జోన్ గా చేయడానికి మీరు అందరూ కూడా మీడియా కూడా సహకరించాలి. లోకల్ ఎయిర్ పొల్యూషన్ అన్ని తగ్గిపోతుంది. మన ప్రజలే వచ్చేది అక్కడికి, మీ అమ్మ మీ నాన్న మీ తాత వీళ్ళే వచ్చేది. మాకు కూడా అంతే, మా ఊరు గణపవరం నుంచి ఇరవై గంటల ఫోన్ మోగుతుంటుంది. నేను చిన్నపిల్లలా వాళ్ళకి ప్రతి వాటికి వెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు నా సూపరింటెండెంట్ కూడా అట్లాగే వస్తాయి ఫోన్లు, నాకు అది మంచిగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు నేను విసుక్కోను, అబ్బాయి చూపిస్తాం అని పోదాము అని చెప్పి మా వాళ్ళని పురమాయించడం అవసరం అయితే నేనే వెళ్తాను. అలాంటి గొప్ప హాస్పిటల్ అది. మీ అందరూ దాన్ని మీరు మీ చేతుల ద్వారా కూడా దాన్ని బాగుపరచుకోవాల్సి ఉంది. మీరు మీ సహాయ సహకారాలు కూడా నాకు కావాలి. నేను నా గొప్ప కోసం అయితే ఇది ఈ దీన్ని తీసుకోవట్లేదు, ఈ ప్రెస్ మీట్ కూడా. ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్ మీ సహాయ సహకారాల నుంచి అది ఇంకొక నెక్స్ట్ స్టెప్ కి వెళ్ళేలాగా చూస్తారని, అలాంటి దాంట్లో నాకు సహకరిస్తారని ఇంక ఇంతతో నేను ముగిస్తున్నాను ఈ ప్రెస్ మీట్ కాబట్టి. Thank you so much, thank you.
లలిత నిశ్వాస డోలా రచనయా కులశైల కుంభిని భూదైతల విగగన చలన విధి గుణ నిశ్చల నారసింహ. కులశైల కుంభిని భూదైతల విగగన చలన విధి గుణ నిశ్చల నారసింహ. ఫాలనేత్రానల ప్రబల విద్యుల్లత కేళీ విహార లక్ష్మీ నారసింహ. కేళీ విహార లక్ష్మీ నారసింహ. లక్ష్మీ నారసింహ. లక్ష్మీ నారసింహ. లక్ష్మీ నారసింహ. లక్ష్మీ నారసింహ.
ఒకసారి let us give big hand అండి. దయచేసి మనందరి కరతాళధ్వనుల మధ్య రమణ యశస్వి గారికి.
Wishing all the best.
మీరే సార్ అందరి స్ఫూర్తి,
శ్రీధర్ గారు మీరు కట్టండి.
అందరి స్ఫూర్తి.
శ్రీధర్ గారు పక్కన నిలబడండి, పక్కన నిలబడండి. గుంటూరు
దయచేసి నిర్మాణం చేసుకోవాలి.
చైర్మన్ ట్రస్ట్ అందరూ పట్టాభి గారు కూడా సన్మానం చేస్తా ఉన్నారు.
శర్మ గారు రాస్తారా?
రమేష్
శివరాం శర్మ గారు
డిన్నర్ తీసుకుంది
రమేష్
ప్రెస్
అటుపక్క
రారా శశి బందా శశిరా
కుమార్ రాజు గారు
రమేష్
శశి
బాగున్నారా?
శిల్పురావు అన్న ముందరికి రా.
చేది చేది రమేష్
మీరు చెప్తే శర్మ గారు చెప్తారు ఎవరనేది ఐడియా.
కాంతారావు గారు
అటు చూడన్నా, ఈ
మీడియా ఒక్క నిమిషం మీరు
bike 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 bike
Starting starting నుంచి
సూర్యచంద్రులు కాలం ఎండింగ్ లో రమణ ఎస్ఎస్సి గారి
చెప్తాను.
ఒంగోలు వచ్చినప్పుడు అనుకున్నాం రావాలి.
బాలకృష్ణ గారిని అన్స్టాపబుల్,
సేవా సమితిలో
అన్స్టాపబుల్.
అన్నిట్లో అన్స్టాపబుల్.
క్లాస్మేట్. వావ్, వారి లోపల కూడా క్లాస్మేట్ అంటే మీ అనుబంధం వేరుగా ఉంటుంది.
నైస్ నైస్.
మీరు చూస్తున్నారా నగేంద్ర గారు? ఒకసారి డిన్నర్ డిన్నర్ ఉందని చెప్పండి, కొంతమంది వెళ్ళిపోతున్నారు. జస్ట్ కిందే హాల్లోనే.
Okay, thank you.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారికి
అభినందనలు. నాకు తెలియదు, ఈ స్టేజ్ మీద చూడటం చాలా సంతోషంగా ఉంది. ఈ యశస్వి వెంకటరమణ సార్ అనగానే మా J L sir, health J L Chinnapalli sir గారు చాలా మంచి వల్ల ఈ సార్ను పరిచయం చేస్తే చాలా మందికి హెల్ప్ చేయొచ్చు అని చెప్పారు. నాకు ఈ స్టేజ్ మీద సార్ చూడటం చాలా సంతోషంగా ఉంది. మా చిన్నపల్లి సార్ చెప్పగానే ఆ పార్టీ తెచ్చి చాలా అభినందనలు sir. Congratulation sir.
Thank you so much sir.
అందరికీ నమస్కారం. నిజంగా చూస్తే హ్యుమానిటీకి అర్థం ఏంటో ఇక్కడ మనం ఇవాళ రోజున ఇక్కడ చూస్తే నాకు మానవత్వం అంతా కలిసి ఇవాళ రోజున చాణక్య సీడింగ్ హబ్ లో ఉంది అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంకా ఎంతో మాట్లాడాలనుకున్నాను కానీ మాటలు రావట్లేదు. వెంకట్ గారు మేము కలిసి దీనికోసం ఎంతో అంటే డిస్కస్ చేసి ఇది ఫెలిసిటేషన్ చేయాలి అని చెప్పేసి త్రీ డేస్ నుండి అనుకుంటూ ఉన్నాను. కానీ అలా చూస్తూ ఉంటే నాకు వేరే ప్రపంచంలో ఉన్నట్లుగా ఫీల్ అయ్యాను నేను ఇవాళ. నిజంగా కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి వాళ్ళు మన గుంటూరు జీజీహెచ్ కి సూపరింటెండెంట్ గా రావడం అంటే నిజంగా ఒక వరముగానే నేను ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే ఒక సింపుల్ మ్యాన్, అంటే లైక్ ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్, ఒక బ్యాక్గ్రౌండ్ ఏమీ లేనటువంటి వ్యక్తి ఒక కష్టంతో ఎదుగుతూ వస్తే, ఒక సేవ చేస్తూ ఉంటే డెఫినెట్ గా దానికి ఫ్రూట్స్ అనేవి ఆ time time will decide everything. అది నేను నమ్ముతానండి. అది వాళ్ళ రోజున జీజీహెచ్ సూపరింటెండెంట్ గా అయినటువంటి యశస్వి గారి రూపంలో నేను చూస్తా ఉన్నాను అనమాట. Once again congratulations sir, thank you so much అండి.
సార్ ఇంకెవరైనా సార్ని ఒకసారి, ఎందుకంటే నైన్ థర్టీ అవుతుంది, ప్లీజ్ కమ్ క్విక్లీ. సార్ కూడా బిజీ షెడ్యూల్, మీటింగ్ లో, కాన్ఫరెన్స్ లో.
Thanks
దయచేసి అందరూ డిన్నర్ ఉందండి కింద ఫ్లోర్ లో, అది మిస్ కావద్దు అమ్మా. మన స్టాఫ్ వచ్చారు, రమణ యశస్వి గారు దాన్ని పార్టిసిపేట్ చేస్తారని.
thank darling.
మేడం ఇందాక అన్నట్టు గుంటూరులో డెఫినెట్ గా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక మంచి అవకాశం చూస్తే అన్నమయ్య కృతుల్లో అద్భుతమైనటువంటి. Thank you ma'am.